దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతిదినం ప్రభుతో అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. అలాగే ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి వారికి ప్రభు పేరట శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథం 38వ అధ్యాయము చక్కని మాట, 19వ వచనంలో చక్కని మాట ఏమంటాడంటే, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతించుచున్నాను అన్న మాట మనం చూస్తున్నాం. భక్తుడు హిజ్కియా గారు అన్న మాట, సజీవులు సజీవులే కదా ఏం చేస్తారు, నిన్ను స్తుతిస్తారు అని మాట్లాడుతూ వచ్చాడు. ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతిస్తున్నాను అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ భక్తుని యొక్క చరిత్ర అంతా మనకందరికీ సుపరిచితమే. భక్తుడైన రాజు అయినటువంటి హిజ్కియా, ఆయనకు మరణకరమైనటువంటి రోగము సమీపించినప్పుడు మరి ప్రవక్త అయినటువంటి యెషయా వచ్చి నువ్వు చనిపోతున్నావు అని ఆయనతో చెప్తే, ఆయన దేవుని మందిరంలోనికి వెళ్ళి ఆయన ప్రార్థన చేయుట చేత దేవుడు ఆయన ప్రార్థన విని అంగీకరించి ఆయనకు మరల 15 సంవత్సరాల ఆయుష్కాలం దేవుడు పొడిగిస్తే, దేవుని బిడ్డలారా, ఆయన ఏం చేస్తూ వస్తున్నాడు? దేవునిని స్తుతిస్తూ వస్తున్నాడు, దేవునిని ఘనపరుస్తూ వచ్చాడు. ఆయన మరణమైపోవలసినటువంటి హిజ్కియా ఆయన దేవుని కృపచేత బ్రతికి ఆయుష్ను పెంపొందించబడినటువంటి వాడై ఆయన అంటున్న చక్కని మాట ఏమంటాడు తెలుసా? ఇదిగో సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు అని మాట్లాడుతూ వచ్చాడు. తర్వాత ఏమంటాడు? ఈ దినమున నేను సజీవుడినై నిన్ను స్తుతిస్తున్నాను అని మాట్లాడుతూ వచ్చాడు. ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, సజీవులు ఏం చేస్తారంట? దేవునిని స్తుతిస్తారు. దీనిని బట్టి ఈ భక్తుని ద్వారా మనతో ఒక చక్కని మాట ఏమంటున్నాడంటే, మనమేమి చేయాల్సిందో తెలుసా? ఆయన సజీవుడిగా ఉన్నాడు గనుకనే స్తుతించినట్లుగా మనకేమని దేవుడు పాఠం నేర్పిస్తున్నాడు? 115వ కీర్తన 17 వచనంలో భక్తుడైన కీర్తనాకారుడి ద్వారా ఏమన్నాడు తెలుసా? మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు అని మాట్లాడుతూ వచ్చారు. అంటే మృతులు ఆ మౌన స్థితిలో దిగిపోయినటువంటి వారు దేవుని ఏం చేశారంట? స్తుతించరు అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని స్తుతించకుండా మౌనముగా ఉంటే క్రీస్తు రక్తంలో కడుగుబడినటువంటి వారు, నేను యేసయ్య బిడ్డని చెప్పబడుతున్నటువంటి వారు, దేవుని స్తుతించకపోతే నువ్వు మౌన స్థితిలో ఉన్నావు. మౌన స్థితిలో ఉన్నవారు చనిపోయినటువంటి వారు, మృతులను మౌన స్థితిలోనికి దిగిపోయిన వారును కూడా దేవుణ్ణి ఏం చేయారంట? స్తుతించరన్నాడు. ప్రతి దినం దేవుని బిడ్డలారా, ఉదయకాలం మరణ పడకల మీద నుంచి దేవుడు నిన్ను లేవనెత్తగానే నువ్వు లేచి చేయాల్సిన మొట్టమొదట పనేంటో తెలుసా? మోకరించి ప్రార్థన చేయటం. దేవా, నా బ్రతుకులో నేను మన్నయిపోకముందు మరొక నూతన దినాన్ని నాకిచ్చావయ్యా అని చెప్పి దేవుణ్ణి స్తుతించాలి. స్తుతించి ప్రార్థన చేయాలి. దేవునిని మహిమపరచాలి. వాక్యులు అంటాడు, స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడని దేవుడు సెలవిస్తున్నాడు గనుక దేవుణ్ణి మహిమపరచాలి, దేవుని స్తుతించాలి. దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి ఉండడం గొప్ప భాగ్యం అని తెలియచేస్తూ, హిజ్కియా భక్తుడు దేవుని స్తుతించినట్లుగా ఈ వాక్యం వింటున్న నీవు, నేను, మనమందరమును కూడా సజీవులమై ఉంటే ఖచ్చితంగా ఏం చేయాలో తెలుసా? దేవునిని స్తుతించే వారంగా బ్రతుకుదుముగాక. ఆశ్చర్యుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మమ్మను ప్రేమించి, ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మాతో మాట్లాడిన ఈ మాటకై స్తుతిస్తున్నా. మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని, ప్రతి వారు మిమ్మల్ని స్తుతించి మీ చేత ఆశీర్వదించబడే బిడలుగా చేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరూ కూడా ప్రభునాలు వందనాలు.